క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త పదో అధ్యాయం పదిహేడవ వచనం. ఆయన బయలుదేరి మార్గమున పోచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయుదునని ఆయన అడిగాడు. యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే కాని మరి ఎవడనూ సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుమను ఆజ్ఞలు నీకు తెలియను కదని అతనితో చెప్పెను. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినివారు తండ్రి మంచి హృదయం వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం క్రైస్తవులు తెలుసుకోవాల్సిన విషయాలు. ప్రతి క్రైస్తవులు ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా జాగ్రత్తగా వినండి. క్రైస్తవుడు అంటే అల్లటప్ప వ్యక్తి కాదు. క్రైస్తవుడు అంటే క్రీస్తుని నమ్ముకున్న వ్యక్తి. క్రీస్తుని నమ్ముకున్న వ్యక్తి ఎలా ఉండాలి, ఆ? ఎలా ప్రవర్తించాలి, ఏ విధంగా ఉండాలి, ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఆరాధన అంటే ఆట కాదు. ఆరాధన మొదలుపెట్టిన తర్వాత, ఆరాధనకు వచ్చిన తర్వాత, నేను ఆరాధనకు వచ్చిన తర్వాత మాట్లాడతాను, ఆరాధనకు వచ్చిన తర్వాత లెగిసిపోతాను, ఆరాధనకు వచ్చిన తర్వాత నా ఇష్టానుసారంగా ఉంటానంటే అది ఇంటికాడ కుదిరిద్ది, ఆరాధనలో కుదరదు. ఆరాధన అంటే ఏమనుకున్నారు? దేవుణ్ణి ఆరాధించే స్థలం. ఆరాధన మొదలుపెట్టిన తర్వాత స్టార్టింగ్ ప్రార్థన నుంచి మరలా అయిపోయే వరకు మాట రాకూడదు. అది ఆరాధన క్రమం. ప్రతి ఒక్క క్రమంలో జాగ్రత్త కలిగి ఉండాలి. ఆరాధనకు వచ్చేటప్పుడు నువ్వు ఏ విధంగా ఉండాలో కూడా గ్రంథం చెబుతుంది.
ఆరాధనకు వచ్చిన తర్వాత ఎలా ఉండాలో చెబుతుంది ప్రసంగి ఐదో అధ్యాయం ఒకటో వచనం. నువ్వు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. ఒక చాట కూడుకున్నప్పుడు అది కూడికైనా, మీటింగ్ అయినా, లేకపోతే ఆరాధన అయినా ఒక చాట మొదలుపెట్టిన తర్వాత అల్లరి అనేది ఉండకూడదు, మాటలాడటం అనేది ఉండకూడదు. ఎందుకంటే అక్కడే చెబుతారు రెండో వచనంలో, దేవుడు ఎక్కడుండో ఆకాశం అందుండో, ఆయన ప్రతి ఒక్కటి కూడా ఏం చేస్తుండో చూస్తూ ఉండో. భూమి మీద చేసే ప్రతి ఒక్కటి కూడా ఆయన చూస్తూ ఉండవు. మనం మన ఇష్టానుసారంగా జీవించకూడదు. క్రైస్తవులు తెలుసుకోవాల్సిన విషయాలు. స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్ల వెళ్ళేటప్పుడు పిల్లల్ని ఎలా పంపిస్తారు? ఎలా పడితే అలా చింపిరి జుట్టు వేసుకొని, చింపిరి బట్టలు వేసుకొని, లేకపోతే కాళ్ళకి చెప్పులు లేకుండా, లేకపోతే ఎలా పడితే అలా పంపిస్తారా స్కూల్కి? పంపించరు. ఎలా పంపిస్తారు? నీట్గా రెడీ చేసి చక్కగా వెళ్తారు. మరి ఆరాధనకి ఎట్లా రావాలి? అపోస్తల కార్యాలు మూడో అధ్యాయం ఉంటుంది. పేతురు యోహాను యోహాను శృంగారం అనే దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేసుకుని మధ్యాహ్న సమయంలో మూడు గంటల సమయాల్లో ప్రార్థనకు వెళుతున్నప్పుడు అక్కడున్న భిక్షకుడు ఒక ఆయన భిక్షం అడుగుతురు. అంటే ఒక భిక్షకుడు అక్కడికి వెళుతున్న వారిని భిక్షం అడిగిండు అని అంటే వీళ్ళు ఏ విధంగా ఉండుంటారు? భిక్షలాగా వాళ్ళలాగా ఉంటారు వీళ్ళు? ఉండరు. క్రైస్తవుడు అంటే నీట్గా ఉండాలి. క్రైస్తవుడు అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? పనికి వెళ్ళి వస్తున్నారా, లేకపోతే ఇంకా అడిగి వెళ్ళి వస్తున్నారా, లేకపోతే వీళ్ళు ఆరాధనకి వెళ్ళి వస్తున్నారా, ఎక్కడికి వెళ్తున్నారా అన్నది వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చూసి తెలుసుకుంటారు. ఒక సేవకుడంట విజయవాడ ప్రాంతంలోని ఒక చోట మొదలుపెట్టి ఒక పాండి సువార్తని మనం ఆ చెబుదాం పాండి అని బయలుదేరాడంట. బయలుదేరానంటే మొత్తం సేవకులందరూ బయలుదేరారు. సేవకుడు అంటే వైట్ అండ్ వైట్ వేసుకుంటారు సేవకుడు, ఎందుకంటే తెలుపు శాంతికి చిహ్నం. యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేసేటప్పుడు ఆయన వస్త్రాలు ఎలా మెరిసినాయి తెలుసండి? దగ్గ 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 తెల్లగా మెరిసినాయి. ఏ చాకల వాడు కూడా అంతా చలువ చేయలేదు. నేను మొదట్లోనే చెప్పా, ఆరాధన క్రమంలో తెల్ల వస్త్రాలు వేసుకోవాలి. ఆ ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అది మన ఇష్టానుసారంగా చేసేది కాదు. ఆ రోజున దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం, ఆయన చేసిన విషయం ప్రకటన గ్రంథం మొత్తం కూడా చెబుతుంది. తెల్లని వస్త్రాలు వేసుకుని ఆయనను వెంబడించాలి అని చెబుతాను. పరిశుద్ధతకు గుర్తవి తెల్లని వస్త్రాలు. అక్కడ నుంచి వాళ్ళు బయలుదేరి వెళ్ళేటప్పుడు ఆ దారి పొడుగున వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత తిరిగి వెళ్ళారంట. మరలా తిరిగి వచ్చారు. ఎక్కడికి వచ్చారు? ఎక్కడ మొదలు పెట్టారు అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఒక ఆయన అడిగిండంట సేవకుడు, అయ్యా సువార్త చెబుతామన్నా మనం వెళ్ళును, ఏదయ్యా ఎక్కడ ఏం చెప్పలేదయ్యా అన్నంట. అంటే అప్పుడు అన్నంట, అయ్యా మనం ఆల్రెడీ చెప్పామయ్యా అన్నంట. అదేంటయ్యా ఎలా చెప్పామని అంటే, అయ్యా మనం రోడ్డు మీద బయలుదేరంగానే మనలను ఏం చేశారు? చూశారు.
మొన్న గమనించారు. ఒక క్రైస్తవుడు అంటే క్రైస్తవుడు అంటే ఎలా ఉంటాడో, వాడి నడక ఎలా ఉండిద్ది, వాడి చూపు ఎలా ఉండిద్ది, వాడి ప్రవర్తన ఎలా ఉండిద్ది అన్నది ప్రతి ఒక్కటే వాళ్ళు గమనించారయ్యా అని చెప్పారు. మన నడక నడవడి మొత్తం కూడా ప్రతి ఒక్కడే కూడా గమనిస్తూ ఉంటారు. ఒక్కసారి గ్రంథం పట్టుకున్నావనంటే, వీళ్ళు క్రైస్తవుని గ్రంథం పట్టుకున్నారనంటే క్రీస్తు లక్షణాలు వాళ్ళు కనపడతాయని వాళ్ళు గమనిస్తారు ప్రతి ఒక్కరు కూడా. ఎవరైనా బూతులు మాట్లాడుతుంటే అన్ని జనులు ఏమంటారు? ఏమంటారు? మాట తప్పితే ఏమంటారు వాళ్ళు? మీరు ప్రార్థనకి వెళ్తారుగా అంటారు. అంటే ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటారని? పరిశుద్ధంగా ఉంటారని, అబద్ధాలు ఆడరని, దొంగతనం చేయరని, వ్యభిచారించరని. అది వాళ్ళ ఆలోచన. అర్థమవుతుందండి? బైబిల్ చెబుతున్న సత్యం కూడా అంతే. అవి గన చేస్తే నువ్వు ఎక్కడ చేరవని చెబుతుండో? నిత్య జీవమునకు చేరవని చెబుతుండు. ఒక యవనస్తుడు వచ్చిండు పరుగు పరుగున. ఒక యవనస్తుడు వచ్చి, అయ్యా నేను నిత్య జీవమునకు వెళ్ళుటకు ఏం చేయాలి అని అడిగిండు. అడిగితే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు, నువ్వు ఏమేం చేయొద్దంట? యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు, యేసు నన్ను సత్పురుషుడిని ఎలా చెప్పుచున్నా, దేవుడు ఒక్కడే కానీ మరి ఎవడనో సత్పురుషుడు కాడు, అంటే మంచివాడు. తర్వాత చెబుతున్న విషయం, నరహత్య చేయవద్దు. నిత్య జీవమునకు నువ్వు వారసుడు కావాలి అని అంటే నువ్వు నరహత్య చేయొద్దు. నరహత్య అనగా బైబిల్ చెప్తున్న విషయాలు రెండు విషయాలు, రెండు అర్థాలు ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. పాత నిబంధన, కొత్త నిబంధన తెలుసండి? ఇవి తెలుసుగా. పాత నిబంధన దేనికి సంబంధించింది? పాత నిబంధన దేనికి సంబంధించింది? శరీరానికి సంబంధించింది. కొత్త నిబంధన దేనికి సంబంధించింది?
ఆత్మ
ఆత్మకు సంబంధించింది. పాత నిబంధనలో తప్పు వ్యభిచారం అంటే ఏంటి? పాత నిబంధనలో వ్యభిచారం అంటే ఏంటి? ఎలా ఉంటే వ్యభిచారం? పాత నిబంధన పురుషుడు స్త్రీ కలిసి, అంటే పరస్త్రీ పరపురుషుడు కలిసి చేస్తే దాన్ని ఏమంటారు? పాత నిబంధన ప్రకారంగా వ్యభిచారం. మరి కొత్త నిబంధన ప్రకారంగా వ్యభిచారం అంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయం చెబుతాడు, ఒక స్త్రీని మోహపు చూపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తమ హృదయం నందు వ్యభిచారం చేసినట్టు.
లోకపురుషుడు
తర్వాత పాత నిబంధనలో హత్య అంటే ఏంటి? పాత నిబంధనలో నరహత్య అంటే ఏంటి? పాత నిబంధన అంటే నరకటం, కత్తి తీసుకొని పొడవటం, గొడ్డలు తీసుకొని నరకటం, లేకపోతే ఆ నరహత్య అంటే నరకటం. కొత్త నిబంధన ప్రకారంగా అంటే నరహత్య, ఒక వ్యక్తి నీ మాటల ద్వారా బాధపడితే అదే నరహత్య.
మాట్లాడుతూ
ఒక వ్యక్తిని కనుక నువ్వు నీ నీ మాటల ద్వారా బాధపడ్డారా అది నరహత్య కొత్త నిబంధన ప్రకారం. అదే చెబుతున్నారు, నరహత్య చేయవద్దు. తర్వాత చెప్తున్నారు? వ్యభిచారింపవద్దు. దీని గురించి కూడా చెప్పాను ఇప్పుడు. వ్యభిచారింపవద్దు, దొంగిలింపవద్దు, దొంగిలింపవద్దు. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా చెబుతున్న విషయం ఏంటనంటే, నీ పొరుగువానిది ఏది కూడా నువ్వు ఆశింపవద్దు, దొంగిలింపవద్దు అని చెబుతున్నారు. తర్వాత చెబుతున్న విషయం ఏంటంటే అబద్ధ సాక్ష్యం పలకవద్దు. అబద్ధం అనుకోండి, వారి మీద నువ్వు అబద్ధం నీకు తెలియదు, లేకపోతే వాడు చెప్పింది నిజమేననుకోండి, నువ్వు వేరే వ్యక్తుల గురించి కానీ నువ్వు ఆ వ్యక్తి మీద అబద్ధ సాక్ష్యం పలకవద్దు. తర్వాత చెబుతున్న విషయం ఏంటంటే మోసపుచ్చవద్దు, ఎవరిని కూడా ఏ విషయాల్లో కూడా మోసపుచ్చవద్దు. తర్వాత ఇంకో విషయం ఏం చెబుతుందంటే నీ తల్లిదండ్రులను సన్మానింపుము. నీ తల్లిదండ్రులను సన్మానింపమంటే ఈ రోజున సన్మానం అనగా ఏం చేస్తున్నారంటే తండ్రి తల్లి బతికున్నప్పుడు ముద్ద పెట్టరు, ఆకలంటే అన్నం పెట్టరు, దాహం అంటే నీళ్ళు ఎవరు, ఆ వస్త్రాలంటే వస్త్రాలు ఉండవు, ఏది ఉండదు, ఎలా పడితే అలా ఉంటారు. ఎలా పడితే అసలు వాళ్ళు పట్టించుకునే పట్టించుకోరు. ఎప్పుడు? బ్రతికున్నప్పుడు. సన్మానింపడం అంటే వాళ్ళు బ్రతికున్నప్పుడు ప్రేమగా వారిని చూడడం. నువ్వు వాళ్ళు బ్రతికున్నప్పుడు ఇంత వాళ్ళు అడిగినది వాళ్ళకి ఇస్తే, వాళ్ళు చివరి రోజుల్లో వాళ్ళు చనిపోయే ముందు వృద్ధాప్యానికి వచ్చినప్పుడు నా కొడుకు, నా కోళ్ళు, నా మనవడు, నా మనవరాళ్ళు, పిల్లలు అందరూ కూడా కుటుంబం అంతా కూడా ఎలా చూసుకున్నారు? హాయిగా మంచిగా చక్కగా చూసుకున్నారు. ప్రభువా నాకు ఇంకేం కావాలి ప్రభువా, ఇక నేను వచ్చేస్తా ప్రభువా, ఎప్పుడు తీసుకున్నారు అడి ప్రభా, నన్ను ఎంత చక్కగా చూసుకున్నారు ప్రభా, అయ్యా నీ ప్రేమ, అయ్యా నీ ప్రేమ, నీ ప్రేమ, నీ ప్రేమ ఎలా ఉండిద్ది అలా చూపిస్తున్నారయ్యా, అంత చక్కగా ఆ నన్ను చూశారయ్యానని వాళ్ళు వాళ్ళ మనస్సులోను వాళ్ళు ఆనందంగా వెళ్ళిపోవాలి. కానీ మనిషి ఎలా మారిపోయారంటే, సన్మానించడం అంటే మనిషి చనిపోయిన తర్వాత ఆ ఫోటో తెచ్చి దండేసి దండాలు పెట్టడం కాదు. మనిషి నువ్వేమో వాడు బ్రతికున్నప్పుడు ఏమి పెట్టవు, వాళ్ళు బ్రతికున్నప్పుడు ఇంత ఆహారం పెట్టవు, చనిపోయిన తర్వాత ఏం చేస్తారు? సమాధి కాడికి తీసుకుపోయి లేదా పుట్టు కాడ తిను తిను అని పెడితే వాళ్ళు లేచి వచ్చి తింటారా? వాళ్ళకి అయ్యి ఇష్టం ఈ ఇష్టం అని తీసుకెళ్ళి పెడితే బతికున్నప్పుడు ఏమి పెట్టవు. వాళ్ళు మంచి పదార్థాలు అయ్యా ఇది తిన నాకు ఇది కావాలంటే అప్పుడు ఏం పెట్టరు. తర్వాత చనిపోయిన తర్వాత ఏం చేస్తారు? చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబుల దగ్గర సమాధుల దగ్గర ఆ టీలు తీసుకెళ్ళి వాళ్ళు బతుకున్నప్పుడేమో అమ్మ కొన్ని పాలు టీ పోయమ్మంటే ఏడుండే నువ్వు సంపాదించింది ఏడుండే ఏడుండే అని అంటారు. తర్వాత వాడు చనిపోయిన తర్వాత తీసుకుపోయి జరిగే వాస్తవాలు ఇవే, బైబిల్ చెప్తున్న సత్యం ఇది. వాళ్ళు తర్వాత తీసుకుపోయి ఎక్కడ పెడతారు? సమాధి దగ్గర పెడతారు. ఏంటయ్యి? టీ. అప్పుడు లెగిసి వచ్చి తాగిద్దామా? ఆయన లేచి వచ్చి తాగుతారా? అందులో ఉన్నారు తాగరు. తర్వాత మనిషి చనిపోయిన తర్వాత తీసుకెళ్లేటప్పుడు ఆ ఏంటది? కొబ్బరికాయలు కొట్టడం. బతికొండప్పుడు ఎప్పుడన్నా కొంచెం మంచిని నీళ్ళు ఇచ్చినవా, ఏమైనా ఒక కాయ కొనుక్కొచ్చి పెట్టినవా? ఏమీ చెయ్యవు. చనిపోయిన మాత్రం తీసుకెళ్ళేటప్పుడు ఆ ఎన్ని మా ఇంటి పేరుతో రండి రండి రండి. ఎప్పుడన్నా వాళ్ళు మరి అమ్మకి ఆయన తీసుకొచ్చి పెట్టారా, ఈ పెట్టారా, ఈ పెట్టారా, అవి చూడటానికి రారే అని ఏ విషయంలో ఒక బాధ్యత అనేది ఉండదు. తర్వాత మాత్రం ఏం చేస్తాను, దేహంలో ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత నువ్వేం చేస్తే ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం? ఏమీ లేదు. ఆ తర్వాత ఆ మొత్తాన్ని ఎంతో మందిని పిలిచి ఏం చేస్తావు? ఏం చేస్తారు? ఎంతో మంది ఏంటంటే కోళ్ళు, కుక్క, ఏంటంటే కుక్కలు కాదండి, ఏటలు, ఆ ఏటలో లేకపోతే ఇంకేంటంటే చాలా చేస్తుంటారు. ఎంత ఖర్చు అండి. వాళ్ళు తినేసి ఏమంటారు, బాగుంటే బాగుండి అంటారు, లేకపోతే వెళ్ళిపోతారు. మనిషిని సంతోషపరచలేవు. అర్థమవుతుందండి? అంత ఖర్చు పెట్టి చేస్తావు. వాళ్ళు బ్రతికున్నప్పుడు వాళ్ళకి ఏమన్నా వాళ్ళు అడిగింది ఏమైనా పెట్టావా? ఒకసారి ఆలోచించండి. వాళ్ళు బ్రతికున్నప్పుడే వాళ్ళు ఆనందంగా సంతోషంగా చూడాలి. నీ తల్లిదండ్రులను సన్మానింపు అని ఇక్కడ చెబుతున్నారు. ఆజ్ఞల పదాజ్ఞల్లో కూడా ఇది ఒకటే. తర్వాత ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెబుతున్నారు. తర్వాత ఇంకా ముందుకెళ్తే అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనంలో కూడా నీ తల్లిదండ్రులను సన్మానింపు, నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తండ్రిని తల్లిని నువ్వేం చేయాలి? సన్మానించాలి అని చెబుతున్నారు. వారిని ప్రేమగా చూడాలని చెబుతున్నారు. దేవుని ప్రేమ ఆయన ఎంతగా ప్రేమించారో నిన్ను కని పెంచి అన్ని విషయాల్లోని నీకు ఆ పుట్టిన కానించి నువ్వు పెద్దోడు అయ్యి వివాహం అయ్యి అన్ని చేసే వరకు కూడా వాళ్ళు ఎన్ని బాధలో ఎన్ని బాధలో ఒకసారి ఆలోచించండి. నీకు ఏదైనా పండగ వచ్చిందంటే వస్త్రాలు, పుట్టినరోజు వచ్చిందంటే వస్త్రాలు, నీకు జ్వరం వచ్చిందంటే హాస్పిటల్కి ఎన్నెన్ని ఎన్నెన్ని ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నావుగా, ఇవన్నీ చేస్తూనే ఉన్నారుగా. కానీ తల్లిదండ్రులు మాత్రం వృద్ధాప్యానికి వచ్చినప్పుడు ప్రేమగా చూసేవారు చాలా తక్కువ. యోజన ఎక్కువ, అనాథ వృద్ధాశ్రయాలు ఎక్కువైపోతున్నాయి అంటే కారణం ఏంటి? కారణం ఏంటి? వాళ్ళకు ఉన్నది మొత్తం కూడా నువ్వేం సంపాదించావు అంటారు. నీకు పెట్టిన ఖర్చు అంతా పెడితే నీవు హాయిగా సంతోషంగా హ్యాపీగా ఉండాలని నీకు పెట్టిన ఖర్చు అంతా పెడితే ఒకసారి ఆలోచించండి. సుఖంగా హ్యాపీగా ఏసీలో చక్కగా డాబాలో చక్కగా కూర్చొని తినగలుగుతారు వాళ్ళు. కానీ నీ సంతోషం కోసం వాడు సంతోషాన్ని ఏం చేస్తారు? వదిలేస్తారు. నువ్వు హ్యాపీగా ఉండాలి, వాళ్ళు ఏం చేస్తారు? ఎండలో బాధపడతారు. నువ్వు సగంగా చదువుకొని భార్యతో పిల్లలతో ఆనందంగా ఉండాలి, జాబ్ చేయాలి అని వాళ్ళు ఎంతో కష్టపడి వానకి ఎండకి చలికి అన్నిటికీ తడిచి కష్టపడి వాళ్ళు ఏం చేస్తారు? ఆ పని చేసి చదివిస్తారు. నువ్వు ఏడిస్తే తట్టుకోలేవు, ఏ తట్టుకోలేరు, నువ్వు బాధపడుతుంటే చూడలేరు. అంత ఇదిగా నిన్ను పెంచితే వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత నువ్వేం చేస్తున్నావు? వారిని బయటికి నెట్టేస్తున్నారు, బయటికి నెట్టేస్తున్నారు. దేవ గ్రంథం చెబుతున్న విషయం ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాల్సిన విషయం. మనుష్యుడా, నువ్వేదైతే విత్తుతావో ఆ పంటనే కోస్తావు అని అని చెబుతున్నారు. ఒక యవనస్తుడిని, ఒక ఆయన్ని బాగా చదివించి జాబు తెచ్చి ఆ సిటీలో స్థిరపరిస్తే వృద్ధాప్యానికి వచ్చిన తండ్రి తల్లి పల్లెటూరులో ఉండి వాళ్ళకి అనారోగ్యం వస్తే ఫోన్ చేస్తే ఆ కొడుకు ఆ భార్యతో అంటున్నంట, మా అమ్మ మా నాన్న వృద్ధాప్యానికి వచ్చారు, వాళ్ళని ఇక్కడికే తీసుకురావాలి అని అంటే కుదరనే కుదరదు అని. అట్టకాదే, ఇప్పుడు నన్నే మనం ఈ స్థితిలో ఉన్నామంటే వాళ్లే కారణం. వాళ్ళు మన నన్ను చదివించారు కాబట్టి, జాబు ఇవన్నీ చేశారు కాబట్టి మనం ఈ రోజున హ్యాపీగా సంతోషంగా ఉన్నాం. అలాంటి వాళ్ళు మరి అక్కడ బాధపడుతూ ఉంటే అని అని చెబితే సరే ఒప్పుకొని వాళ్ళని అక్కడ వరకు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి లోపలకు మాత్రం తీసుకురావడానికి వీల్లేదు. తీసుకొచ్చిన తర్వాత ఎక్కడుంచారు? వీళ్ళేమో డాబాలో, వాళ్ళేమో ఎక్కడ ఊరి గుడిసెలో బయట బయట ఉంచారు. ముంచిన తర్వాత అక్కడ వాళ్ళకి భోజనం పెట్టే విషయాల్లో కూడా ఏ ప్లేట్లో పెడుతుందో తెలుసండి? కుక్క ప్లేట్లో పెడుతుంది. అంటే కుక్కకి పెట్టే భో ప్లేట్ ఉండిద్ది కదా, అందులో భోజనం పెడుతుంది. పెడుతున్న సందర్భంలోని ఒకనాడు ఆయన జాబ్కి వెళ్ళిండు, ఈ కుక్క ప్లేటు మాయమైంది. మాయమైపోయేసరికి ఆ వచ్చి పెట్టడానికి వచ్చేసరికి కుక్క ఆ ప్లేట్ లేదు. లేకపోయేసరికి ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఏం చెప్పారు? ఏమండి చూసారా, వాళ్ళు మన భోజనం పెడుతుంటే ఆ ప్లేట్ తీసి దాసేశారు అని అని చెప్పి. ఆ మూర్ఖుడేమో పరుగు పరుగున కర్ర తీసుకొని ఆ తండ్రిని కొట్టడానికి మీదకి వెళ్ళిండు. నీకు పెట్టడమే దండగా, ఇంకా నీకు పెడుతూ ఉంటే ఆ ప్లేట్ తీసి దాస్తావు నువ్వు అని నీ కొట్టడానికి కర్ర తీసుకొని పరుగు పరుగున వెళ్ళి ఆ వృద్ధాప్యంలో ఉన్న తండ్రి మీదకే వెళ్ళి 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 కొట్టబోయేసరికి మనవడు ఆ కొడుకు, నానా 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 తాతయ్యని మా అమ్మనే కొట్టొద్దు కొట్టొద్దు, ఆ ప్లేటు నేనే తీసిన అన్నాడు.
నువ్వెందుకు తీసినవురా అని అంటే, ఈ రోజున నువ్వు ఎలాగైతే తాతకే మా అమ్మకే కుక్క ప్లేట్లో పెడుతున్నావో రేపు కూడా నేను అందులోనే పెడతాననేసరికి ఆ తల్లి గుండె బాదుకుంటూ, ఏంట్రా ఏంట్రా మాకు రేపు కుక్క ప్లేట్లో పెడతావా, నిన్ను ఎంత ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచుకుంటుంటే చూస్తుంటే కుక్క ప్లేట్లో పెడతావా అని పరుగు పరుగున వచ్చింది. వచ్చేసరికి ఆ కొడుకు అన్నంట, నువ్వు నన్నైతే ఎలాగైతే చూస్తున్నావో ఆ తాత మామ కూడా నాన్ననే అంతకన్నా ఎక్కువ చూశారు, అంత ప్రేమగా చూశారు. నానా ఒకటి గుర్తుపెట్టుకో, ఆ కర్ర కూడా పారేయి మాకు, ఆ కర్ర నాకు ఎందుకు నా కర్ర ఎప్పటి నుంచే ట్రై చేస్తా. అర్థమైందండి? బైబుల్ చెబుతున్న సత్యం. మనుషుడా, నువ్వేదైతే విత్తుతువో ఆ పంటనే కోస్తావు. ఈ రోజున నీ తండ్రిని తల్లిని ఎలాగైతే చూస్తున్నావో రేపొద్దు నీ పిల్లలు కూడా అలాగే చూస్తారు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఏమని చెప్తున్నా ఇక్కడ? నీ తల్లిదండ్రులను సన్మానింపు అని ఆజ్ఞ నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను. అయితే అతను ఏమంటున్నాడంటే మొత్తం కిందకు వస్తే, ఇవన్నీ నేను బాల్యం నుండి చేస్తూనే ఉన్నాను ప్రభువా అని అన్నాడు. అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది, నీకు కలిగినవన్నీ కూడా అదే నీ ధనం మొత్తం దాన్ని వదిలేసి రమ్మన్నా. రమ్మంటే అతడు ధనవంతుడు కనుక ఆ ధనాన్ని చూసి దాని మీద ఆశతో ఆయన ఏం చేస్తారు, రాకుండా మాట్లాడకుండా వెళ్ళిపోతారు. మనుషుడు ఈ రోజున ఎలా మారిపోయాడంటే దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వట్లేదు. నువ్వు ఆ రోజులు పని చేసుకో, ఏడో రోజు మాత్రం ఏం చేయాలి? ఆరాధనలో ఉండాలి. ఆరాధన తప్పకూడదు, ఆరాధనలో ఉండాలి. నువ్వు జీవనోపాధి కోసం పని చేసుకో, కానీ ఆరాధన మాత్రం మానేయకూడదు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా వాక్యానుసారంగా నడవాలి. ప్రతి ఒక్కటి కూడా వాక్యానుసారంగా చేయాలి. క్రైస్తవుడు అంటే మన ఇష్టానుసారంగా చేసేది కాదు. క్రీస్తుని నమ్ముకున్న తర్వాత ఆయన ఇష్టానుసారంగా ఆయన చెప్పినట్టు మనం నడిచేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ప్రతి ఒక్క విషయంలో ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.